ఇంకో రెండు తీసుకో.
ఇంకెవరైనా వస్తున్నారా?
డిక్లరేషన్ ఇవ్వాలి, డిక్లరేషన్ ఇవ్వాలి.
భక్తులను, శ్రీవారి భక్తులను డిక్లరేషన్
శ్రీవారి పవిత్రతను గోవిందా గోవిందా. హిందూ సాంప్రదాయాలంటే గౌరవం లేదా? హిందూ మత విశ్వాసాల మీద గౌరవం లేని jagan శాలం మొదలైంది. రాబో రోజున ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ జైల్లో పెట్టే రోజు దగ్గరలో ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ టీంని తీవ్రంగా హెచ్చరిస్తారు.
పని నుంచి కదలాలి. ఒకవేళ బలవంతంగా హిందువుల పైన tirmula పైన దండయాత్ర చేయదలుచుకుంటే
గోవిందా డిక్లరేషన్ ఇవ్వాలి, సంతకం పెట్టాలి. టిటిడి
శ్రీవారి భక్తులు డిక్లరేషన్ ఇవ్వాలి ఇవ్వాలి.
సంతకం పెట్టాలి,
అన్య మతస్థుడైన జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ భక్తులను, శ్రీవారి భక్తులను డిక్లరేషన్ ఇవ్వాలి.
డిక్లరేషన్ ఇవ్వాలి, డిక్లరేషన్ ఇవ్వాలి. శ్రీవారి పవిత్రతను గోవిందా గోవిందా. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి గోవిందుని పవిత్రతను దెబ్బతీసి శ్రీవారి సాంప్రదాయాల్ని మంటగలిపి శ్రీవారి దర్శనమైన తర్వాత అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డు సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో కల్తీ చేసి ఈరోజు తగదునమ్మా అని చెప్పి ఎల్లుండు tirmula శనివారాలు పరిటాసి మాసం అంటారు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి నెల అంటారు. అలాంటి నెలలో అలాంటి రోజు శనివారం ఒక క్రిస్టియన్, ఒక హిందూ ద్వేషి ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 250 హిందూ దేవాలయాలలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలపై దాడి జరగడం జరిగింది. హిందూ దేవతా విగ్రహాలు చెవి, చేయి, ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్నమవడం జరిగింది. అంతేకాకుండా tirmula తిరుపతి దేవస్థానాల్లో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మకర్తల మండలిని నియమించాడు. స్వామివారి ఖజానాపై కన్నేశాడు. ఆఖరికి టీటీడీ నిధులను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఆవు నెయ్యితో స్వామివారికి ప్రసాదం సమర్పిస్తున్నటువంటి ఆ నెయ్యిని కూడా కల్తీ చేసి మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. మార్చిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఆ నెయ్యి సరఫరా ఏఆర్ ఫుడ్స్కి కాంట్రాక్ట్ అలాట్ చేసి నిజమా కాదా జగన్మోహన్ రెడ్డి? అలాట్ చేసినటువంటి ఆ ట్యాంకులో ఈ గీ సంబంధించినటువంటి ఎన్డీడీబీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి టెస్టింగ్కి పంపిస్తే దాంట్లో రిపోర్ట్లో గీ వాల్యుయేషన్లో 19% ఉంది. అదే మేము ఎన్డీఏ మేము వచ్చిన తర్వాత దాని శాతం 97% ఉంది. అంటే అది అడల్ట్రేషన్ అయ్యింది. ఎల్లుండు జగన్మోహన్ రెడ్డి రేపో ఎల్లుండో తిరుమలకు వస్తున్నారని చెప్పి మాకు విషయం తెలవడం జరిగింది. టీటీడీ నిబంధనలకు అనుసరించి డిక్లరేషన్లో సంతకం చేసిన తర్వాత మాత్రమే తిరుమలలో అడుగు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అది కూడా డిక్లరేషన్ కూడా తిరుపతి అలిపిరి పాదాల మండపం దగ్గర గరుత్మంతుడి సమీపంలో సాక్షాత్తు గరుత్మంతుడు వెంకటేశ్వర స్వామి వాహనం, ఆయనకి నిత్యం వెంకటేశ్వర స్వామికి ఆరాధించే గరుత్మంతుడి దగ్గర హిందువులకి క్షమాపణ చెప్పి నువ్వు జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి మీ నలుగురు హిందువులకు క్షమాపణ చెప్పి నేను నమ్ముతున్నాను దేవుణ్ణి, నా వల్ల నేను తప్పు జరిగింది, నా హయాంలో తప్పు జరిగిందని హిందువులు క్షమాపణ చెప్పి డిక్లరేషన్లో సంతకం చేయాలి. మిత్రులారా, డిక్లరేషన్లో సంతకం చేసి దాంట్లో సాక్షి సంతకం కూడా ఉంటుంది. సాక్షి సంతకం వైవి సుబ్బారెడ్డి పెడతాడా, సాక్షి సంతకం కరుణాకర్ రెడ్డి పెడతాడా, ఎవరైనా పెట్టండి. మీరు డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాతే అలిపిరి నుంచి ఒక అడుగు ముందుకే ఇస్తాం. లేకపోతే గరుత్మంతుడి దగ్గరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గరుత్మంతుల వాలి మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పి భారతీయ జనతా పార్టీ వైసీపీ నాయకుల్ని, వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉంది. ఏం ఆషామాషి పనులు అనుకుంటున్నారా? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నామని చెప్పి నువ్వు ఆడిందన్నీ ఆడి చెల్లింది కొండ మీద.
సంతకం చేయకుండా నువ్వు ఆలయంలోకి వెళ్ళవు. దంపతులతో వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించాలని చెప్పి మా నియమ నిబంధనలు హిందూ సాంప్రదాయాలు చెప్తా ఉంటే నువ్వు గాలికి వదిలేసి నువ్వు ఒక్కడిగా లోపల పోయిచ్చావు. ఇప్పుడు చూస్తూ ఊరుకుంటే ప్రసక్తే లేదు. హిందూ సమాజం అంతా నీకు వ్యతిరేకంగా ఈరోజు మేము మాట్లాడుతున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటే కాదు, భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన, కమ్యూనిస్టులు అందరూ నిలదీస్తున్నారు నీ నిర్వాకాన్ని. కాబట్టి వెంటనే నువ్వు డిక్లరేషన్ చేసిన తర్వాత మాత్రమే అనుమతించాలి. దీనిలో భాగంగా టీటీడీ ఈఓ గారికి ఈరోజు మేము ఇప్పుడు కలవబోతున్నాం. టీటీడీ నిబంధనలు అనుసరించి గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మాకు తెలీదు. ఇప్పుడు ఖచ్చితంగా మా ఎన్డీఏ కూటమి డిమాండ్ చేస్తుంది, సంతకం చేసుకున్న తర్వాతే ఒక హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్గా, ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వారు పర్మిట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ దానికి సంబంధించిన మెమరాండంని టీటీడీ ఈఓ గారికి మేము సమర్పించేదానికి మేము వెళ్తున్నాం మిత్రులారా.